చెప్పమ్మా.
మాది అనంతపూర్ జిల్లా సార్.
నా పేరు ఝాన్సీ.
వచ్చి నా పేరు ఝాన్సీ అండి. అనంతపురం మాది. మాకు మ్యారేజ్ అయ్యి పదహారు సంవత్సరాలు అయింది సార్. పదహారు సంవత్సరాల నుంచి మా వాళ్ళు ఎప్పుడు కొట్టినోళ్ళు కాదు. ఈ రోజు వచ్చి జగన్ గారు లక్ష రూపాయలు ఇచ్చారని అని చెప్పి ఆ డబ్బంతా మాకే ఇవ్వాల్సింది, ఇంట్లో వస్తువులు ఏవి కొనుక్కోకుండా మాకు ఇమ్మని డిమాండ్ చేశారు సార్. నాకు రెండు కాళ్ళు లేవు సార్, రెండు కాళ్ళు పోయినాయి ఆల్రెడీ. మా ఆయన్ని కొట్టారు, నన్ను కొట్టారు సార్. ఇంట్లో దూరం వచ్చి మరీ కొట్టినారు సార్. మీరందరూ వికలాంగులందరూ ఫోన్ చేసి ఏంది పరిస్థితి అని చెప్పి మాకు న్యాయం చేయండి సార్. ఇంకేం కోరం సార్ మేము అంతకుమించి. మమ్మల్ని బతికే వాళ్ళని ఏడో బతకనిస్తే అంతే సార్ సార్ మా జోలికి రాకోకున్నట్టు, మమ్మల్ని కొట్టుకోకున్నట్టు, వాళ్ళు వే వేరైపోయి వాళ్ళకి మాకు సంబంధం లేకున్నట్టు చేయండి సార్. అంతే సార్ మేము కోరుకునేది.
డెబ్బై వేలు ఇచ్చాం.
దయచేసి డెబ్బై వేలు ఇచ్చాము ఇప్పటి వరకు.
డెబ్బై వేలు
డెబ్బై వేలు నేను నలభై వేలు ఇచ్చాను సార్ జగన్ ఇచ్చినవి.
డెబ్బై వేలు ఎవరు?
అయినా కూడా వాళ్ళకి సరిపోవట్లేదంట, అడుక్కొని తిని అప్పు కట్టమని డిమాండ్ చేస్తున్నారు సార్. కాబట్టి మీరే అందరూ ఆ డబ్బులతో మాకు సంబంధం లేదు, మేము మేము కట్టాల్సిన అవసరము లేదు.
ఆ డబ్బు మాకు సంబంధం లేదు.
దయచేసి మాకు అందరికీ మా మా తరపు నుంచి వచ్చి మీరే మాకు తల్లి తండ్రి అని అనుకుంటున్నాం సార్. మీరే మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాను సార్.
నమస్తే సార్, నా పేరు ఝాన్సీ, మాది అనంతపురం జిల్లా. మమ్మల్ని వచ్చి కొట్టిపోయిన వాళ్ళ నంబర్లన్నీ పెడుతున్నాం సార్, చూసుకోండి. ఏడు మంది వచ్చి కొట్టిపోయారు సార్. వాళ్ళ పేర్లు వచ్చి సిద్ధేశ్వరి, సిద్ధమ్మ, విజయమ్మ, రాజు, కవిత, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న వచ్చి కొట్టిపోయినారు సార్. వీళ్ళందరి నంబర్లు పంపిస్తున్నాము, చూడండి సార్. వా ఎటు తిరిగి మాకు న్యాయం జరిగేలాగా చూడండి సార్. అంతకుమించి మేమేం కోరట్లేదు మీ దగ్గర నుంచి. ఇంకోసారి ఇలాంటి దాడి ఎవరి మీదకి జరగకూడదు, ఏ తల్లిదండ్రులు వచ్చి పిల్లల్ని ఇలాగ కొట్టకూడదు అని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము.
హ్యాండిక్యాప్.
నేను హ్యాండిక్యాప్డ్ని. మాది వచ్చి అనంతపురం జిల్లా, మేము ఉండేది విద్యానగర్ సార్.